హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. పిల్లలకైనా పెద్దలకైనా ఎంతో బలాన్ని ఇచ్చే పప్పు చెక్క అయితే చేస్తున్నానండి ఈ వీడియోలో. ఈ పప్పు చెక్క కోసం కేజీ పల్లీలు తీసుకున్నాను. వేరుశనగ పప్పులు కేజీ తీసుకొని వీటినైతే మంచిగా వేపుకోవాలండి. పప్పులు అనేది మనకి మంచిగా మీడియం ఫ్లేమ్లో స్టవ్ అనేది పెట్టుకొని ఓపిక్గా వీటిని అయితే వేపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే కలర్ వస్తుంది, లోపల పచ్చిదనం అలాగే ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఫ్రై చేసుకొని వీటినైతే చల్లారనివ్వాలండి. వీటి చల్లారే లోపల నేను దీనిలో బెల్లం కోసం బెల్లాన్ని అయితే తురుముకొని దీనిలో వాటర్ అయితే వేసుకుంటున్నాను. బెల్లం అనేది కేజీ బెల్లం తీసుకున్నానండి. కేజీ పావు దాకా పల్లీలు ఉంటాయి. కేజీ బెల్లం అయితే తీసుకొని ఒక 200 గ్రాములు నీళ్ళు అయితే వేసుకొని బెల్లం అనేది కరిగించుకుంటున్నాను. మనం పాకం పట్టినప్పుడు తొందరగా అవుతుందనేసి బెల్లం అనేది ముందే నానబెట్టుకున్నానండి. ఈ పల్లీలు అనేది పూర్తిగా చల్లారిన తర్వాత వీటిపైన పొట్టునైతే తీసేసుకోవాలండి. చేత్తో నలపడం కొద్ది కష్టం అనుకుంటే ఒక కాటన్ బట్ట కానీ చున్నీ లాంటిది కానీ తీసుకొని ఈ పల్లీలన్నీ ఆ చున్నీలోకి వేసి 2-3 సార్లు ఇలా కిందకు కొడితే పల్లీ అనేది రెండు బద్దలుగా అవుతుంది. అలాగే పల్లీ పైన ఉన్న పొట్టు కూడా పోయి పల్లి పైన ఉన్న పొట్టు అంతా పోతుందండి. అలాగే పల్లీ గింజ అనేది రెండు బద్దలుగా అవుతుంది. టైం అనేది మనకి ఇలా సేవ్ అవుతుంది. చేత్తో నలిపి పొట్టు పోగొట్టే కంటే ఇలా 2-3 సార్లు కొట్టుకుంటే మంచిగా రెడీ అవుతాయండి. ఇలా నలుపుకున్న పల్లీల్ని చాట్లో వేసి చెరిగితే పొట్టంతా మనకి చిందరవందర అయినట్టు ఉంటుంది కండి. అలా కాకుండా ఇలా మనం ఆయిల్లో దేవేసుకునే జల్లీలు గంటలు అయితే ఉంటాయి కదా, వాటితో ఇలా పొట్టు అనేది తీసేసుకోవచ్చండి.
పట్టు ఎటు పోకుండా ఒక్కచాటే ఉండి మనకి ఆగం అనేది కాకుండా ఉంటుంది. పల్లీలన్నీ మొత్తం అలా క్లీన్ చేసుకున్న తర్వాత బెల్లాన్ని ఒకసారి కరిగించి వడగట్టుకుంటున్నానండి. బెల్లంలో ఏదన్నా ఇసుక లాంటిది ఏదన్నా ఉంటుందనేసి కరిగించి అయితే వడగట్టాను. వడగట్టుకున్న బెల్లాన్ని మళ్ళీ స్టవ్ పై పెట్టుకొని ఈ పాకం అనేది ఉడికించుకోవాలండి. ఈ పప్పు చెక్క కోసం అయితే నేను మెత్తటి బెల్లమే తీసుకున్నానండి. ఉప్పు బెల్లం కాకుండా మెత్తటి బెల్లం తీసుకొని ఈ పప్పు చెక్క అనేది తయారు చేశాను. బెల్లంలో ఐరన్ ఉంటుంది, పల్లీల్లో కూడా ఐరన్, ప్రోటీన్ అనేది పుష్కలంగా ఉంటుందండి. పిల్లలు తిన్నా పెద్దలు తిన్నా ఇది ఆరోగ్యానికి మంచిదేనండి. బెల్లం ఉడికేటప్పుడే పాకం చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఈ పాకం అయితే నేను ఉండపాకం కాకుండా ఉండపాకం కంటే కొంచెం ఎక్కువే ఉడికించుకోవాలి. పాకం అనేది ఉండకొచ్చి మనం ప్లేట్కేసి కొడితే టంగుమని సౌండ్ అయితే రావాలండి. అలా వస్తే ఈ పప్పు చెక్క అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. నేను మళ్ళీ కొద్దిసేపు బెల్లాన్ని అయితే ఉడికించుకున్నాను, నాకైతే పాకం రాలేదు. బెల్లం ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. పాకం అనేది కొద్ది కొద్దిసేపటికే చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నాను. ఇప్పుడు నాకు కావలసిన పాకం అయితే ఇప్పుడు వచ్చిందండి. ఉండకనేది తీసుకొని ప్లేట్కేసి కొడితే టంగుమని సౌండ్ వస్తే ఈ పప్పు చెక్క అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. కొడితే సౌండ్ అనేది వస్తుంది. అలా ఉండంగా మనం ముందే క్లీన్ చేసి పెట్టుకున్న పల్లీలు అయితే ఉన్నాయి కదా, వాటిని ఈ పాకంలోకి వేసి ఈ పాకం అంతా పల్లీలకు కలిసే వరకు కలుపుకోవాలండి. కలుపుకొని వీటిని ఉండలనేది చుట్టగలిగితే వేడి మీద చుట్టుకోవచ్చు. నేను ఉండలనేది చుట్టలేక పప్పు చెక్క టైప్లో అయితే పోసుకున్నానండి. పల్లీలన్నీ వేసి బెల్లం పల్లీలు మొత్తం కలిసే వరకు కలుపుకున్నాను. పప్పు చెక్క పోయడానికి ఒక గిన్నెకి కొద్దిగా ఆయిల్ వేసుకొని గిన్నె మొత్తానికి అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత ఈ పాకాన్ని అయితే ఆ గిన్నెలోకి వేసుకోవాలండి.
దీనిలో కొద్దిగా ఆయిల్ వేసి అయితే ఈ పాకం అయితే దీనిలో వేసుకుంటున్నాను. మనం పీసుల్లా కట్ చేసి తీసుకునేటప్పుడు ఈజీగా వస్తుందని ఆయిల్ అయితే అప్లై చేశానండి నేను. ఆయిల్ ప్లేస్లో ఏదన్నా బియ్య పిండి, మైదా పిండి, గోధుమ పిండి లాంటివి కూడా తీసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసుకున్నాను. ఈ వేసుకున్న పాకాన్ని మొత్తం గిన్నె మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా గరిటెతోనైనా అనుకోవచ్చు, చపాతీ కర్రతో కూడా అనొచ్చండి. మొత్తం ఇలా గిన్నె మొత్తానికి స్ప్రెడ్ అయ్యేలా కలుపుకొని ఒక గంట సేపు అయితే దీన్ని పక్కకు పెట్టేశానండి. పక్కకు పెట్టే ముందే దీన్ని పీసుల్లాగా అయితే కట్ చేసుకున్నాను. ఇది మనకు తీసేటప్పుడు కొద్దిగా ఇబ్బంది అనిపిస్తే పొయ్యి వేడికి పెట్టి తీసుకుంటే సులువుగా వస్తుందండి. నేను అలా ఆ పనే చేశాను. కొద్దిగా మంట పెట్టి పొయ్యి మీద ఈ గిన్నె అనేది పెట్టి తీసుకుంటే సులువుగా వచ్చేస్తుంది. మనం తీసుకున్న పప్పు చెక్క అయితే మనకి రెడీ అయిపోయిందండి. దీన్ని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. పిల్లలు పిల్లలైనా పెద్దలైనా రోజుకు ఒక పీస్ తింటే మనకి ఐరన్ అనేది పుష్కలంగా వస్తుందండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Please subscribe.